నిద్రలో మెడ పట్టేయడం అనేది చాలా కామన్ ప్రాబ్లం. మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, మనం కూడా సఫర్ అవుతూనే ఉంటాం. ఇదేంటంటే మన స్లీపింగ్ పొజిషన్ వల్ల కానీ, లేదు మనం పెట్టుకునే పిల్లో సరిగ్గా లేకపోయినా కూడా, లేదు నిద్రలో ఏమైనా సడన్ మూమెంట్స్ ఇవ్వడం వల్ల, వీటి వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీటి వల్ల ఏమవుతుందంటే మెడలో ఉన్న కండరాల్లో లైట్గా స్ప్రెయిన్ అవుతుంది. ఈ స్ప్రెయిన్ వల్ల ఏమవుతుందంటే మన కండరాలన్నీ నొప్పుల్లాగా గట్టిగా బిగుసుకుపోయి నొప్పి ఉంటూ ఉంటుంది. దీనికి జనరల్గా అందరూ ఏం చేస్తుంటారంటే బాగా ఆయింట్మెంట్ తీసుకొని మసాజ్ లాగా రుద్దుతూ ఉంటారు. కానీ దీనివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. దీనికి మెయిన్గా ఇలా మెడ పట్టేసినప్పుడు ఏంటంటే కొంచెం రెస్ట్ ఇవ్వడము, మనం రోజు చేసే రెగ్యులర్ పనులు తగ్గించుకొని వంగి చేసే పనులు కానీ బరువులు ఎత్తే పనులు కానీ అవి తగ్గించుకోవడము, హాట్ ప్యాక్ కానీ ఐస్ ప్యాక్ కానీ వాడుకోవటము, లైట్ పెయిన్ మెడికేషన్తో పాటు ఏంటంటే మజిల్ రిలాక్సెంట్ కూడా వాడాల్సి ఉంది. ఈ మజిల్ రిలాక్సెంట్ వాడినప్పుడు ఏంటంటే ఆ బాగా టైట్గా పట్టేసిన మజిల్ రిలాక్స్ అయ్యి ఆ pain relief అనేది వస్తుంది. దీంతో పాటు లైట్గా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇవన్నీ చేస్తున్నా కూడా తగ్గట్లేదు, రెండు మూడు రోజులు దాటినా కూడా ఆ పట్టేసిన పెయిన్ ఇంకా ఎక్కువ అవుతుంది, బిగుసిపోయినట్టు ఉంటుంది అంటే మాత్రం ఒకసారి డాక్టర్కి చూపించుకోవాల్సి ఉంటుంది.